Padmashri Dr. Bhanumathi Ramakrishna గారి అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు నీళ్లబండి బసవయ్య. తోటలో ఇల్లు కట్టుకోవాలని ఉబలాటపడ్డామే కానీ మంచినీళ్ల సంగతి ఆలోచించలేదు. తోటలో ఉన్న రెండు బావుల నీళ్లు ఉప్పు కాకపోయినా బురద నీళ్లు. పూల మొక్కల కోసం, వరి పంట కోసం రెండు పంపు సెట్లు పెట్టించినందువల్ల నీళ్లు బురదగాను మడ్డిగాను ఉంటాయి. మా అత్తగారి మడి నీళ్లు అవే. అయినా మాకు ఆ నీళ్లు తాగాలంటే గొంతు పట్టుకుంటుంది. ప్రతిరోజు కారు ఇంటి నుండి ఎన్నిసార్లు బయటకు వెళితే అన్నిసార్లు మా పాత ఇంటి నుంచి కుళాయి నీళ్లు రెండు పెద్ద డ్రమ్ములో తెప్పిస్తూ ఉండేవాళ్ళం. ఏ రోజున డ్రైవరు నీళ్ల డ్రమ్ములు కారులో పెట్ట మర్చిపోతే ఇహ ఆ రోజు మాకు బావి నీళ్లే శరణ్యం. ఆ తెచ్చే రెండు డ్రమ్ముల నీళ్లు కూడా మా తోటలో వాటికి దొంగలుండేవాళ్ళు. మా కాపలావాడి పెళ్ళాం, మా తోటవాడి పెళ్ళాం, ఇద్దరు చెరో రెండు బిందెలు పుచ్చుకుని రెడీగా ఉండేవాళ్ళు. కారు వస్తూనే డ్రైవర్ని మంచి చేసుకుని గేటు దగ్గరే కారాపి డ్రమ్ములో ఉన్న నీళ్ల బిందెల నిండా నింపుకుని కారు లోపలికి వదిలేవాళ్ళు. నేను ఒకరోజు చూసి మా అత్తగారికి తెలిస్తే గొడవ అవుతుందని మాట్లాడక ఊరుకున్నాను. కానీ డ్రమ్ముల్లో సగం నీళ్లు తగ్గడం చూసి మా అత్తగారు ఒకటి రెండుసార్లు అడిగారు, ఏమిట్రా సగం నీళ్లు తెస్తారు, అంత పెట్రోల్ ఖర్చు పెట్టి అంత దూరం నుంచి నీళ్లు తెప్పిస్తుంటే ఈ విధంగా సగం డ్రమ్ములు పట్టుకొస్తారేమిట్రా అని. లేదు పెద్దమ్మగారు, డ్రమ్ములు నిండుగా నీళ్లు పట్టుకొస్తే రోడ్ల గతుకులకి డ్రమ్ములు ఒలికి నీళ్లు ఒలికిపోతాయి అనేవాడు డ్రైవరు. కాబోలు అనుకునేది మా అత్తగారు. ఒక్కోసారి ఒట్టి ఖాళీ డ్రమ్ములు తెచ్చేవాడు. ఏమిట్రా ఇవి, నీళ్ళేవి అంటే, అయ్యో పెద్దమ్మగారు ఏం చెప్పమంటారు, ఈ లారీ వాళ్ళు కళ్ళు మూసుకుని తోలుతారు, లేచిన వేళ మంచిది, లేకపోతే కారే ఉండేది కాదు. ఇహ నీళ్ళంటే సడన్గా తిప్పేశాను, బండి పక్కనే ఉన్న పొలంలోకి దిగింది, డ్రమ్ములు దొర్లిపోయాయి అంటూ డ్రైవర్ జరిగిందంతా యాక్షన్తో చెప్తుంటే మా అత్తగారు గుండె బాదుకుంటూ, హౌరా హౌరా ఎంత గండం తప్పింది, నీళ్లు పోతే పోయినాయి, కారు దక్కింది అనేవారు. కాసేపటికి వెనక నుంచి మా పనిపిల్లాడు, వాడు డ్రైవర్ విరోధి, వచ్చి నాకు చెప్పేవాడు అసలు విషయం. డ్రైవర్ వచ్చే దారిలో కారాపి ఆడవాళ్ల దగ్గర బిందె అర్ధ రూపాయి ప్రకారం నీళ్ళు అమ్ముతున్నాడు అమ్మగారు అంటూ. అంతేకాదు, ప్రతిరోజు నీళ్ల కోసం ప్రొద్దుటే వెళ్ళినప్పుడు వేగంగా నీళ్లు పట్టుకురాకుండా వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కారులో ఎక్కించుకుని స్కూల్ దగ్గర దింపి తర్వాత నీళ్లు పట్టుకొస్తాడమ్మా అని కూడా చెప్పాడు. అందుకే అంత ఆలస్యం అవుతుంది రోజు నీళ్లు తేవడానికి. ఈ విషయం మా అత్తగారికి చెప్పడమా మానడమా, చెప్తే గొడవ అవుతుందని ఊరుకున్నాను. ఇక మీద కారులో మంచినీళ్ళు తేనక్కర్లేదని చెప్పేశాను డ్రైవర్కి. మరి ఎట్లాగే మీకు నీళ్లు అన్నారు మా అత్తగారు. మీ అబ్బాయి కానీ మీ మనవడు కానీ బయటకెళ్ళొచ్చే కారులో ఆ రెండు డ్రమ్ములు పడేసి నీళ్లు పట్టుకురమ్మంటే సరి, ఇక మీద మనుషులు లేకుండా నీళ్ల కోసం కారు పంపకూడదు అన్నాను. అవునే, నేను అదే అనుకున్నాను. ఎంత పెట్రోలు, ఎంత ఖర్చు, మీరు ఆ నీళ్లు తాగుతున్నారు, కానీ అవి నీళ్లు కావు, పెట్రోల్ కదా తాగుతున్నారు అంటూ వాళ్ళ అబ్బాయితో చెప్పేశారు. విధిగా ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కారులో 2 డ్రమ్ములు పడేసుకెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు డ్రైవర్ చేత నీళ్లు పట్టించుకురావాలి అని మనవడికి ఆ మాటే చెప్పారు. కాలేజీకి వెళ్ళేటప్పుడు డ్రమ్ములు అటు పట్టుకెళ్ళి ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు నీళ్లు పట్టించుకురావాలని. మా వారు చిరాకు పడుతూ, అసలు ఎందుకు బాధంతా, సింప్సన్ కంపెనీకి ఆర్డర్ ఇస్తే 100 గ్యాలన్ల నీళ్లు పట్టే బండి ఒకటి తయారు చేసి ఇస్తారు అన్నారు. అట్లాగా, మరి నాకేం తెలుసు ఈ తబిసీళ్ళన్నీ ముసల్దాన్ని, వెంటనే ఆర్డర్ ఇవ్వు, అయితే ఆ బండికో బసవయ్య కావాలిగా అన్నారు మా అత్తగారు. బసవయ్య ఎవరమ్మా అన్నారు మా వారికి అర్థం కాక. ఎద్దురా, బండికి ఎద్దు కావద్దు. ఓహో, మన దగ్గర ఉన్నట్లున్నాయే ఒకటో రెండో ఎద్దులు, అవి ఆవులురా ఎద్దులు కావు అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. ఏమో నాకేం తెలుసు నీ గొడవ, బండి చేయించడం వరకు నా వంతు అంటూ తప్పుకున్నారు. అయితే ఎద్దును కొనడం మా వంతట్రా, సరే మన మేనేజర్ని పంపు, రేపు శుక్రవారం మల్లావరం సంతకెళ్ళి ఒక ఎద్దును తోలుకురమ్మంటాను అన్నారు మా అత్తగారు. శుక్రవారం నాడు మేనేజరు పల్లావరం సంతకు బయలుదేరాడు. ఎద్దును కొనే బడ్జెట్ 150 రూపాయలు అన్నారు మా అత్తగారు. మేనేజర్ ఇబ్బందిలో పడ్డాడు. ఒకవేళ 25 రూపాయలు అటు ఇటు అయితే పర్వాలేదా అని నన్ను అడిగాడు. మా అత్తగారు వినకుండా పర్వాలేదని చెప్పాను. సాయంకాలానికి మేనేజర్ తిరిగి వచ్చాడు. ఎద్దెక్కడా అన్నారు మా అత్తగారు. మేనేజర్ జేబులు వెతుకుతూ వెలవెలబోతూ, మేం బస్సులో వచ్చాము, ఎద్దును రేపు తోలుకొస్తారు, అది కూడా రేపు పొద్దుటే టెలిఫోన్ చేసి తోలుకొస్తారు, మిమ్మల్ని అడగకుండా ఎట్లా తోలుకురమ్మనేది, ఎద్దు మాత్రం చాలా మంచిది, సాధువు, మన నీళ్ల బండికి సరిగ్గా ఉంటుంది, అందుకే కదయ్యా నిన్ను సంతకు పంపింది, అక్కడ మంచి గుడ్లు దొరుకుతాయని. ఇది సంతలో దొరికిన గొడ్డు కాదండి, సంతలో అన్ని నాసిరకం గొడ్లున్నాయి, ఒక్క ఎద్దుకు బండిలాగే ఓపిక లేదు, ఒట్టి ఎముకల గుళ్ళలా ఉన్నాయి. గొడ్లన్నీ కొన్నైతే మరీ చిన్న దూడల్లా ఉన్నాయి. అక్కడ ఒక ముసలాయన్ని విచారిస్తే తన దగ్గర మంచి ఎద్దు ఉందన్నాడు, పక్కనే ఉన్న పల్లెటూళ్ళలో. సరే సరే చూపించమన్నాను ఎద్దుని, చూడక్కర్లేదు, మైసూరు బసవేశ్వరుడిలా ఉంటుంది ఎద్దు, అందానికి అందం ఉంది, పరమసాధువు, ఎంతిస్తారు డబ్బు అన్నాడు. 150 రూపాయలు ఇచ్చా అన్నాను. 300 రూపాయలు ఇస్తే ఇస్తా అన్నాడు. చివరకు బేరం చేసి 250కి ఒప్పించాను అన్నాడు మా అత్తగారి రియాక్షన్ కనిపెడుతూ. ఆ మాట విన్న మా అత్తగారు తుళ్ళిపడి, 250యే, నీకేమన్నా మతిపోయిందిటయ్యా, నీళ్లబండిలాగే ఎద్దును 250కి కొంటారా ఎవరన్నా? అవునండి, 150లో మంచి ఎద్దు రాదన్నారు అక్కడి వాళ్ళంతా. అక్కడి వాళ్ళంతా అంటే అన్నారులే, ఇక్కడి వాళ్ళు ఉందన్నారు. మన పాలవాడికి తెలిసిన వాళ్ళ దగ్గర ఏదో మంచి ఎద్దు ఉందట, 150కే ఇస్తారట, తోలుకు రమ్మని చెప్తాను. ఆ పల్లావరం ఎద్దు అంత ఖరీదు పెట్టి కొనడం నాకు ఇష్టం లేదు అన్నారు మా అత్తగారు. పాపం మేనేజర్ చిన్నపుచ్చుకున్నాడు. సరేనండి, అలాగే రేపు ప్రొద్దుటే వాళ్ళకి ఫోన్ చేస్తాను.
మన నంబరిచ్చి వచ్చాను, వద్దని చెప్పే చేయొచ్చు అన్నాడు. అడ్వాన్స్ ఏమైనా ఇచ్చావా అన్నారు మా అత్తగారు మేనేజర్ని కొర కొర చూస్తూ. లేదండి, ఒక్క రూపాయి ఇచ్చి వచ్చాను శాస్త్రానికి అన్నాడు. ఒక్క రూపాయిగా? మా అత్తగారు పాలవాడు చెప్పిన ఎద్దు కోసం ఎదురుచుట్టం మొదలుపెట్టారు. మల్లావరం నుండి ఫోన్ వచ్చింది. ఎద్దును తోలుకురమ్మంటారా అని. నేను ఒక క్షణం ఆలోచించి, ఈరోజు మంచిది కాదు, రేపు ప్రొద్దుటే మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి తోలుకురమ్మని చెప్పాను మా అత్తగారు వినకుండా. పాలవాడు చెప్పిన ఎద్దును తోలుకొచ్చారు. ఆ ఎద్దును 5 మంది పట్టుకొచ్చారు. తలనిండా తాళ్లు కట్టి బ్రహ్మాండమైన ఎద్దు, వంకర్లు తిరిగిన పెద్ద కొమ్ములతో తల ఊపుతూ పట్టుకున్న వాళ్ళ చేతుల్లో నిలవకుండా చిందులు తొక్కుతున్న అంత పెద్ద ఎద్దును చూసి మా అత్తగారు నిర్ఘాంతపడిపోయారు. అంత పెద్ద ఎద్దు ఎందుకు నీళ్లబండికి అంటారనుకున్నాను. కానీ తక్షణం మా అత్తగారి పెదాల మీద చిరునవ్వు కనిపించింది. ఏదో ఆమెకు ఫ్లాష్ వస్తేనే అటువంటి చిరునవ్వు కనిపిస్తుంది. నన్ను దగ్గరికి రమ్మని సైగ చేశారు. నా చెవిలో చెప్పారు, ఎద్దు గొప్పది, ఇంత పెద్ద ఎద్దు 150 రూపాయలకు దొరకడం చాలా అదృష్టం అనుకోవాలి, ఏమంటావు అన్నారు. నిజమే, అంత తక్కువ ఖరీదుకు దొరికే ఎద్దుగా కనిపించలేదు. కానీ ఎందుకు దొరుకుతుందో, దానిలో ఏం లోపం ఉందో అని అనుమానం కలిగింది. అంతమంది మనుషులు దాన్ని పట్టుకోవడం, ఎద్దు ఒకచోట నిలవకుండా తల విసురుతూ చిందులు తొక్కడం చూస్తే నా అనుమానం ఎక్కువైంది. మా అత్తగారితో చెప్పాను. ఆమె నిర్లక్ష్యంగా చప్పరించి, ఇవన్నీ ఎద్దుల్ని అమ్మేవాళ్ల ట్రిక్కులే, నాకు తెలియవనుకుంటారు వెధవలు, ఎద్దు చాలా గొప్పది అని తెలియజేయడం కోసం అంత హంగామా. దారిన పోయే వాళ్ళని ఎవరినో కాస్త ఎద్దుని పట్టుకురమ్మని ఉంటారు, అంతా నాటకం అన్నారు. కాబోలు అనుకున్నాను. ఎద్దును అంతమంది పట్టుకుంటే ఎట్లారా, బండికి కట్టి చూడండి అన్నారు మా అత్తగారు. బండి తెచ్చి కట్టారు. బండి మీద 2 గజాల ఎత్తున్నది ఎద్దు. మా బండివాడు పొట్ట చెక్కలేటట్టు నవ్వడం మొదలుపెట్టాడు. ఇంకా ఎద్దును 5గురు పట్టుకోవడం చూసి, ఇంకా మీరంతా ఎందుకర్రా ఎద్దును పట్టుకుంటారు, వదిలేయండి, మా బండివాడు తోలి చూడాలి అన్నారు మా అత్తగారు. బాబోయ్ పెద్దమ్మగారు, పిల్లా మేక గలవాణ్ణి నేను దోలను అన్నాడు మా బండివాడు. ఎద్దును పట్టుకున్న 5గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ముందువైపు పట్టుకున్న ఇద్దరు ఎద్దును వదిలేశారు. తక్షణం ఎద్దు ఒక్క విదిలింపుతో వెనక వాళ్లను కిందికి తోసి బండితో సహా కృష్ణనీళ్ళల్లో రాక్షసుడిలా మాయమైంది. ఆ అంటూ అందరం నిర్ఘాంతపోయి ఎద్దు కోసం వెనక పరిగెడుతున్న వాళ్ళని చూస్తూ ఉండిపోయాం. అప్పుడే వచ్చిన మేనేజరు చెట్టు వెనక నుండి మెల్లగా వచ్చాడు. మెల్లగా మా అత్తగారు అతని మొహం చూడలేక అవస్థపడ్డారు. చాలా పోకిరి ఎద్దు, అబ్బా ఎంత పెద్ద ఎద్దండి అన్నాడు హడలెత్తిపోయిన మేనేజరు. మరి ఆ పల్లావరం ఎద్దును తోలుకురమ్మని చెప్దామా అన్నాను. మరి ఏదో కావాలిగా బండికి, దొంగ వెధవలు ఏదో మంచి ఎద్దు తెస్తారు కదా అనుకున్నాను అని సణుక్కుంటూ లోపలికి వెళ్ళారు.
మర్నాడే నీళ్లబండి బసవయ్య వచ్చాడు. పల్లావరం నుంచి బసవయ్య మొహంలో కళ, అణుకువ, ఓర్పు, గంభీరం ఒకటేమిటి అన్ని మంచి లక్షణాలు కనిపించాయి. అన్ని సుగుణాలు మూర్తి భవించిన బసవయ్య బండికి సరిపోయాడు. బండి లాగించి ట్రయల్ చూశారు. ఈ మహాసంసారాన్ని లాక్కొస్తున్న భగవంతుడిలా ఆ బండిని నెమ్మదిగా హుందాగా లాక్కెళుతున్న బసవయ్య అందరి మన్ననలకు పాత్రుడయ్యాడు. బండివాడు బసవయ్యని ముద్దు పెట్టుకుని దిష్టి తీశాడు. రోజు బండివాడు బసవయ్య సుగుణాలను మెచ్చుకుంటూ ఒక్క దెబ్బ తినకుండా సైగలతో నీళ్లబండి లాక్కొస్తున్నట్టు చెప్పాడు. మా అత్తగారికి బసవయ్య అంటే చాలా అభిమానం ఏర్పడ్డది. తనే స్వయంగా తెలగపిండి, పొట్టు వగైరా తినిపించి బసవయ్య చేత 2 పూట్ల ఉలవపిండి కూడా తినిపించేవారు. బసవయ్య అన్నీ తాపీగా పుచ్చుకుంటూ బండి కట్టే వేళకు తనంతట తానే వచ్చి బండి దగ్గర నిలబడేవాడు. ఆహా ఆహా, ఇది ఎద్దు కాదే, ఇది మనిషి కాదు, మనుషులకింత జ్ఞానం ఎక్కడిది, కేవలం పూర్వజన్మలో మహర్షి మన బసవయ్య అంటూ మా అత్తగారు బసవయ్యను మెచ్చుకునేవారు. ఉన్నట్లుండి మా బండివాడు తల్లిపోయిందని సడన్గా వాళ్ల ఊరు వెళ్ళిపోయాడు. వాడు వెళుతూ ఎవరో తెలిసిన వాడిని బండి నీళ్లు తేవడానికి తోట పనికి పెట్టి వెళ్ళిపోయాడు. ఆ కొత్తవాడు మా అత్తగారికి నచ్చలా. వాడు జట్కావాడు కావడం, బీడీలు తాగడం, వాడి ప్రవర్తన చూసి వీడొట్టి రౌడీ వెధవే అన్నారు మా అత్తగారు. కొత్తవాడు మా అత్తగారికి కాకుండా మా బసవయ్యకు కూడా నచ్చలేదు. మొదటి రోజు బండి కడుతూనే ఒక్క చరుపు చరిచాడు. బసవయ్యకు ఓర్పెక్కువ కనుక తమాయించుకున్నాడు. కొత్తవాడికి అడ్రస్ తెలియదనే మా పాత ఇంటి అడ్రస్ రాసి బండివాడి చేతికి ఇచ్చారు. బండివాడు ఎవరిని అడిగే అవసరం లేకుండానే నేరుగా బండిని మా పాత ఇంటికి తీసుకెళ్లాడు బసవయ్య. అందుకే అది ఎద్దు కాదే మహర్షి అన్నారు మా అత్తగారు. వచ్చిన రెండో రోజు నీళ్లకు పోయిన కొత్త బండివాడు సాయంకాలం 4 గంటలైనా రాకపోవడం చూసి, ఏమిటి ఈ కొత్త వెధవ బండిని బసవయ్యను ఇంకా తీసుకురాలేదే అంటూ మా అత్తగారు ఆదుర్ద పట్టం మొదలుపెట్టారు. సాయంత్రం 6 గంటలకి తోలుకొచ్చాడు బండిని తూలుతూ. ఆ రాత్రి భోజనానికి కూర్చోబోతున్న మా అత్తగారు వెండి కంచం, చెంబు, గ్లాసు కనిపించటం లేదని కంగారు పడుతూ వంటవాడు తను వెతకడం మొదలుపెట్టారు. ఎక్కడా కనిపించకపోవడంతో కొత్త బండివాడిని అనుమానించారు. పొద్దుటే బసవయ్యకు తెలగపిండి, ఉలవపిండి కావాలని వంటింటి వైపు వచ్చాడు. అందరం హాల్లో ఉన్నప్పుడు వాడు వెనక తారట్లాడుతూ ఉండడం చూశానే, పోనీ వాడిని పోలీసులకు పట్టిస్తే అన్నారు. ఒకవేళ వాడు తీయకపోతేనో అన్నారు మిగతా వాళ్ళు. ఏం చేయాలో తోచక మా అత్తగారు ఆ వెండి కంచాన్ని, చెంబును వర్ణిస్తూ అవి రెండు తనకు చేసిన సేవను, ఆ వెండి యొక్క ఔన్నత్యాన్ని, ఆ వెండి ఎన్ని పాత వెండి పాత్రలు నుంచి గ్రహించబడ్డది, ఆ పాత్రలన్నీ ఏనాటివో, ఎట్లాంటి సందర్భాల్లో చేయించబడ్డవో అన్నీ కరిగించి చివరకు కంచం, చెంబు తయారు చేయించానని వాటి హిస్టరీ చెప్తూ కంటనీరు పెట్టారు.
పోనీలేమ్మా, ఇంకో చెంబు కంచం చేయించుకోవచ్చులే అని కొడుకు ఓదార్చినా ఆ కంచం చెంబు గొప్పతనం, వాటిలో ఉండే వెండి యొక్క క్వాలిటీ రాదని చెప్పి బాధపడ్డారు. ఆ సమయంలోనే మా పాత బండివాడు వచ్చాడు. వాడిని చూస్తూనే మా అత్తగారికి ప్రాణం లేచొచ్చింది. జరిగిందంతా వాడికి ఒక క్షణంలోనే చెప్పి తన అనుమానం ఇంకా ఆ కొత్త బండివాడి మీదే ఉందన్నారు. వాడు కూడా సందేహిస్తూ, నేను నెమ్మదిగా కనుక్కుంటానమ్మగారు, మీరు దిగులు పడకండి అంటూ మా అత్తగారికి హామీ ఇచ్చాడు. మర్నాడు కొత్తవాడికి తోట పని చూస్తుండమని చెప్పి పాత బండివాడు బసవయ్యకు ప్రేమగా తిండి పెట్టి నీళ్లు తాగించి బండి కట్టి తీసుకెళ్లాడు. పాతవాడు మామూలుగా వచ్చే టైంకి రాలేదు. వీడికేమొచ్చిందో తెగులు అని సణుక్కుంటూ నా కంచం చెంబు ఏమయ్యాయో అంటూ కలవరిస్తూ కూర్చున్నారు మా అత్తగారు. గేట్లో బసవయ్య మెళ్ళో గంటల చప్పుడు వినిపించింది. మరుక్షణం మా పాత బండివాడు పెద్దమ్మగారు పెద్దమ్మగారు అంటూ పరిగెత్తుకుంటూ లోపలికొచ్చాడు. ఏమిట్రా ఏమైంది అంటూ మా అత్తగారు ఎదురెళ్లారు. వాడు సంతోషంతో ఉక్కిరి బిక్కిరై మాటలు రాక అవస్థపడి, మీ వెండి కంచం చెంబు దొరికినాయి అమ్మగారు అంటూ చేతిలో ఉన్న పాత బట్టల మూట విప్పి చెంబు కంచం బయటకు తీశాడు. మా అత్తగారు సంతోషంతో పొంగిపోయి బండివాడిని ఎంతో మెచ్చుకుంటూ 100 ఏళ్లు బతకమని దీవించారు, ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ. వాడు ఆ దీవెనలన్నీ బసవయ్యకు చెందుతాయన్నాడు. బసవయ్యకెట్లా చెందుతాయిరా అని అడిగారు మా అత్తగారు. మన బసవయ్య ఎదురుగా పెద్దమ్మగారు, నిజంగా అది బసవేశ్వరుడే. మనం అంతా మొక్కాల్సిన నందీశ్వరుడు మన బసవయ్య. బసవయ్య లేకపోతే మీ కంచం చెంబు దొరికేవి కావు. ఎలాగా? అవునమ్మగారు, నేను ఈడ నుంచి బండి కట్టుకుని వెళ్ళాను కదండి. నేనెప్పుడూ నేరుగా మన పాతింటికెళ్ళి నీళ్లు తీసుకుని ఎక్కడ ఆగకుండా ఇంటికి వస్తానండి, అది అలవాటు. ఈరోజు పోతూ ఉంటే సడన్గా ఒక బీడీ దుకాణం ముందు ఆగాడండి బసవయ్య. నాకు ఆశ్చర్యం వేసి ఏందిరా ఇది, బసవయ్య ఇక్కడెందుకు ఆగాడు అనుకుంటూ ఉంటే ఆ కొట్టోడు నన్ను చూసి నవ్వి, ఎద్దు భలే తెలివైందే, నువ్వు లేనప్పుడు వచ్చిన బండోడు నా కొట్లో బీడీలు కొనుక్కునేవాడులే, అందుకు ఆగింది అన్నాడు. బసవయ్య బుద్ధిశాలితనాన్ని ఏం మెచ్చుకునేదమ్మగారు. మళ్ళీ బయలుదేరాను. నేరుగా రోడ్లో పోయేదల్లా సడన్గా మలుపు తిరిగి ఒక సందులోకి బండిని లాక్కుపోయింది. నేనెంత మళ్ళించాలని చూసినా నా వల్ల కాలా. పక్కన మురిక్కాలో పక్కన చిన్న చిన్న గుడిసెలు, ఆ సందులో బండి వెళ్ళడమే కష్టం. ఎందుకు బసవయ్య ఇటు వెళుతున్నావు అని నేను అడుగుతుండగానే ఓ గుడిసె ముందాగాడు బసవయ్య. కిళ్ళి కొట్టుకాడ ఆగినట్టాగిందే అని అనుమానం కలిగింది. బండి సప్పుడు విని లోపల నుంచి ఓ వయసు పిల్ల పరిగెత్తుకొచ్చి, ఎవరయ్యా నువ్వు, మామ రాలేదా అంది. ఓహో అనుకున్నా. బండి దిగి గబగబా లోపలికి వెళ్ళా. నా అనుమానం నిజమైంది.
ఒక పారి చూద్దాం, ఒక పాచిక పారుతుందేమో అనుకుని, చూడమ్మాయి, మీ మామ చాలా ఇబ్బందిలో ఉన్నాడు, వాడేమన్నా నీ దగ్గర దాచిపెట్టమని ఇచ్చాడా అన్నా. రహస్యంగా దాని చెవు దగ్గరికి వెళ్ళి చెప్పాను. మొదట బిత్తరచూపులతో తటపటాయించి తర్వాత అవునని తలూపింది. రొట్టె విరిగి నేతిలో పడ్డదని ఆ పిల్ల తల్లికాడ చెప్పా. వాణ్ణి పోలీసులు వెతుకుతున్నారు, పట్టుకుంటే ఆడిచ్చిన వస్తువులు మీ ఇంట్లో ఉన్నాయని చెప్తాడు, పోలీసులు మీ గుడిసె మీద పడతారు కాసేపట్లో అని. ఆ ముసల్ది బాబోయ్ అని పెద్ద కేకేసి నా రెండు చేతులు పట్టుకుని, చూడు బాబు, ఆ ముదనష్టపాడు ఒక ఎండి కంచం చెంబు తెచ్చి నాకిచ్చి దాచిపెట్టమన్నాడు. నా పిల్లని పెళ్లి చేసుకుంటానన్నాడు కదా అని బుద్ధిగడ్డి తిని దాచిపెట్టా, ఇదిగో అట్లనే పెట్టిలో పెట్టా అంటూ ఆ మూట తెచ్చి నా చేతికిచ్చి అది వాడి చేతికే ఇచ్చేయమని, పోలీసులకి సంగతి చెప్పొద్దని బ్రతిమలాడింది. చెప్పనని చెప్పి ఆ మూట తీసుకుని అదే రావడం, నీళ్లు కూడా తేలా పెద్దమ్మగారు అని వాడు చెప్తుంటే, అవురా అవురా, ఎంత పని, ఏం సంగతి, ఆ జట్కా వెధవ ఒట్టి దొంగ వెధవని నాకు వాడు వచ్చిన రోజే తెలిసిపోయింది. ఏడి నా బసవయ్య, నా మహర్షి ఎక్కడా అంటూ గబగబా బయటకొచ్చి బండి కట్టి ఉన్న బసవయ్యను పొగడతలతో ముంచెత్తారు. దీర్ఘాయుషుతో ఉండమని దీవించారు. ఆ రోజు బసవయ్యకు గొప్ప విందు చేశారు. బసవయ్య తిండి కొంత మేము తిన్నాం. ఆ రోజు నుంచి మా నీళ్లబండి బసవయ్యకు మా ఇంట్లో చాలా గొప్ప స్థానం ఇవ్వబడ్డది. బండివాడు మారినప్పుడు పొరపాటున కూడా ఏ కొట్టు దగ్గర ఆపేవాళ్ళు కాదు. బసవయ్య ఉంటే బండివాళ్లకు చాలు భయము హడలు. ఇంతటితో ఈ కథ సమాప్తం.